Preview, preview, preview.
కూడా కౌలు రైతులకు రావాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే కౌలుకి ఇచ్చారో నష్టపరిహారం కూడా కౌలు రైతులకు రావడమే భావ్యం. నిజంగానే కౌలు రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది. ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళలో చాలా మంది నైన్టీ పర్సెంట్ కౌలు రైతులుగానే ఉన్నారు. కౌలు రైతులు నష్టపోకుండా నష్టపరిహారం వాళ్ళ చేతుల్లో పెట్టాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారికి ఉంది. ఒకసారి కూడా ఆలోచన చేసింది లేదు. మరి ఇక్కడ ప్రజలు ఎలా బతకాలి? అసలు ఈ రైతుల పరిస్థితి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. కనీసం ఇది వరకు పంట బీమా అయినా ఉండేది, వీళ్ళ పుణ్యమా అని అది కూడా లేదు. ఫ్లోర్ ఆఫ్ the house లో కేంద్ర మంత్రి గారు చెప్పిన విషయము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు వేల ఒక వంద ఎన్నో కోట్లను బకాయిలను పెట్టింది, పంట బీమా కట్టలేదు కాబట్టి మేము కూడా ఇవ్వలేదు అన్నారు. పోనీ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయనైనా ఏమైనా చేస్తాడు అంటే ఓ సంవత్సరంన్నర గడిచిపోయింది, ఈయన కూడా ఏమీ చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్న మాట ఏమిటి అంటే రైతులు కొంచెం కడతారు, ప్రభుత్వము కేంద్రము కలిసి మిగతాది షేర్ చేసుకుంటామని చెప్తున్నారు. దాంతో ఇప్పుడు కేవలం వడ్డీ తీసుకుంటున్న రైతులకు మ్యాండేటరీగా పద్నాలుగున్నర లక్ష మంది రైతులకు మాత్రమే ఈ బీమా వర్తిస్తుంది. అది కాకుండా వాలంటరీగా కేవలం ఒక ఆరున్నర లక్ష రైతులు మాత్రమే ఈ బీమా ప్రీమియంలు కడుతున్నారు. అంటే మన రాష్ట్రంలో ఎనభై లక్షల మంది రైతులుంటే కేవలం ఇరవయో ఇరవై ఒక్క లక్ష మంది రైతులు మాత్రమే బీమా కట్టగలిగే స్తోమత ఉంది, మేము కడతాము అని కడుతున్నారు. అంటే అరవై మంది లక్షల రైతులు కట్టడమే లేదు. ఎందుకంటే ఇప్పటికే అప్పుల పాలైపోయాం, మళ్ళీ బీమాకు కట్టాలంటే మాకు డబ్బులు లేవని వాళ్ళు కట్టడం లేదు. దాంతో ఇలాంటి దెబ్బలు తగిలితే పూర్తిగా నష్టపోతున్నారు. పోనీ ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటుంది అంటే ఒక్కొక్క ఎకరాకు కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు నష్టం జరిగితే కనీసం ఇరవై ఐదు వేల రూపాయలైనా నష్టపరిహారం ఎప్పుడైనా ఇచ్చారా? పోయినసారి కూడా ఇచ్చింది చంద్రబాబు గారు కేవలం ఐదు వేలు ఆరు వేల రూపాయలు. మరి ఇలా అయితే అసలు రైతులు ఎలా బ్రతకాలి? కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా డిమాండ్ చేస్తుంది. కనీసం ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు ఈ తుఫాన్తో నష్టపోయిన ప్రతి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. అంతేకాదు చంద్రబాబు గారు పూర్తిగా మళ్లీ సర్వే చేపించాలి. ఎన్ని ఎకరాలు నష్టపోయింది అని వాస్తవానికి దగ్గరగా ఉండే అంచనాలు వేయాలి. పరిహారం ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా, తగ్గించే ప్రయత్నం చేయకుండా నిజంగానే ఎన్ని ఎకరాలలో నష్టం జరిగిందో వాస్తవంగా సర్వేలు జరగాలి. ప్రతి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలైనా కనీసం నష్టపరిహారం ఇవ్వాలి. మోడీ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇది నేషనల్ డిజాస్టర్ గా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులైతేనేమి, ఆదుకోవడం అయితేనేమి మోడీ గారు శ్రద్ధ చూపాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Ma'am, madam, ma'am.
పంట బీమా కూడా.